అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక నాకు సాక్షులుగా ఉంటారు. మీరు ఉట్టుట్నే సాక్షులుగా ఉంటారు కదా. పరిశుద్ధాత్ముడు మీకు శక్తినిస్తాడు గనుక మీరు సాక్షులై ఉంటారు. వాళ్ళు యేసుక్రీస్తుతో పాటు మూడున్నర సంవత్సరాలు తిరిగినారు. ఆయన ఎట్లా అద్భుతం చేశాడు, అట్లా అద్భుతం చేశాడు. ఏంటి ఎలీషా గారు చేసిన అద్భుతాలు ఇవన్నీ కూడా రాజుగారు ఏదండి ఎలీషా గారి యొక్క అసిస్టెంట్ని పిలిచి చెప్పమంటే, అదిగోండి పలానా వాళ్ళకి ఎట్లా చేశాడు ఆయన, ఆయన ఎట్లా స్వస్థపరిచాడు, ఇలా రొట్టెలు సరిపోతే అందరికీ సరిపోయేటట్లు చేసినారు, ఇట్లాంటివన్నీ ఆయన చెప్తూ ఉన్నాడు, అతనితో ఉన్నాడు కనుక. కానీ యేసుక్రీస్తు ఉన్నంత మాత్రాన యేసుక్రీస్తుకి నీవు నేను సాక్షిగా ఉండలేం. అఫ్కోర్స్ ఆయన మరణ పునరుత్థానాలకు వారు సాక్షులుగా ఉన్నారు. ఇరవై రెండో వచనంలో ఈ ఒకటో అధ్యాయంలో మనం చూస్తాం అది. కానీ సాక్షిగా ఉండుట అంటే అది సరిపోదు. కాబట్టే యేసుక్రీస్తు వారు అన్నారు, మీరు శక్తి నొందెదరు గనుక. పరిశుద్ధాత్ముడు మానవాతీతమైనటువంటి ఆ శక్తిని నీకు అనుగ్రహిస్తాడు కనుక, డొనమిస్ అంటాం గ్రీకులో, డైనమైట్ అనేటువంటి పదం దాంట్లో వచ్చింది అంటే చాలా విపరీతమైనటువంటి శక్తి. అది కూడా ఎవరిచ్చేది? పరిశుద్ధాత్మ దేవుడిచ్చేది. ఆ యొక్క ఎబిలిటీ చేత, ఆ యొక్క ఆ సామర్థ్యము చేత నీవు నేను సాక్షిగా ఉండగలము. మనకున్న జ్ఞానముతో సాక్షిగా ఉండలేం. ఆయనతో నేనున్నాను కనుక ఇన్ని సంవత్సరాలు ఆయనకి సాక్షిగా ఉండలేను. నాకు తెలిసిన విషయాలు నేను చెప్పినంత మాత్రాన అది సాక్ష్యం కాదు, అది సువార్త కాదు. పరిశుద్ధాత్మ యొక్క కంట్రోల్లో ఆయన శక్తి చేత మాత్రమే ప్రకటించేటువంటి సువార్త మాత్రమే సువార్త. పరిశుద్ధాత్మని యొక్క నడిపింపు లేకుండా, పరిశుద్ధాత్మని యొక్క నడిపింపు ఎప్పుడు వస్తుంది? ఆయన చెప్పిన మాటలు విన్నప్పుడు ఇంకా నడిపిస్తాడు.